K4TV వీక్షకులందరికీ sankranti శుభాకాంక్షలు. మన తెలుగు ప్రజల సంస్కృతికి, సంప్రదాయానికి sankranti పండుగ ప్రతీకగా చెప్పుకోవచ్చు. sankranti పండుగ అంటేనే మనకు గుర్తొచ్చేది గొబ్బెమ్మలు, హరిదాసు భజనలు, గంగిరెద్దు కోలాటాలు, వీధుల్లో రంగురంగుల ముగ్గులు, గాలిపటాలు, భోగి మంటలు, పచ్చటి తోరణాలతో ఈ పండగ కలకలాడుతుంటాయి. ఈ పండుగను భోగి, makar sankranti, కనుమ అని 3 రోజులుగా జరుపుకుంటాం. భోగి రోజున అందరూ తెల్లవారుజామునే లేచి భోగి మంటలు వేసుకుంటారు. ఇంకా ఇంట్లో ఉన్న పాత వస్తువులను కూడా మంటలలో వేసి తర్వాత నువ్వుల నూనెతో తల స్నానం చేసి కొత్త బట్టలు ధరిస్తారు. భోగి రోజున గంగిరెద్దు మేళం, హరిదాసుల బుర్ర కథలు వేకువజామునే అందరినీ పలకరిస్తాయి. makar sankranti రోజున సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించిన సందర్భంగా మకర సంక్రమణ అంటారు. ఈ సంక్రమణమునే మనం మకర సంక్రాంతిగా పిలుచుకుంటాము. ఈ రోజున ఉదయనే సూర్య నమస్కారములు చేసి కొత్త మట్టి కుండలలో pongal పెట్టి రకరకాల పిండి వంటలు చేసి పూజలు నిర్వహిస్తారు. నువ్వుల నూనెతో దీపాలు వెలిగించి పితృదేవతలకు తర్పణాలు వదులుతారు. ప్రతి సంక్రమణానికి పితృతర్పణాలు ఇవ్వాలి, కానీ మిగిలిన 11 సంక్రమణాలకు ఇవ్వకపోయినా ఈ మకర సంక్రమణానికి మాత్రం తప్పకుండా పితృతర్పణాలు ఇవ్వడం ఆనవాయితీ. చివరి రోజును కనుమ పండుగగా పిలుస్తారు. దీనినే పశువుల పండుగ అని కూడా అంటారు. ఒక సంవత్సరం పాటు తమ యజమానులకు సహాయకరంగా ఉండే మూగజీవులని ఆరాధించే రోజు ఈ కనుమ పండుగ. పశుపక్షాదులకి గౌరవాన్ని సూచించే పండుగలా కనుమ ప్రసిద్ధి చెందింది. ఉత్తరాయణ పుణ్యకాలమైన sankranti రోజున చేయు ఏ దానమైన శ్రేష్టమైనదని చెప్పబడింది. ధాన్యం, ఫలాలు, వస్త్రం, కాయగూరలు, నువ్వులు, చెరకు మొదలైనవి దానం చేస్తారు. ఇవి కాక ఈ కాలమందు చేయు గోదానం వలన స్వర్గవాసం కలుగునని విశ్వసిస్తారు.